మీ అందరికీ ఒక మాట అండి, గతంలో మా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అండి విద్యకి వైద్యానికి ప్రాధాన్యత ఇచ్చి విద్యకి వైద్యానికి పెద్దపీట వేసి సంపూర్ణంగా విద్యని వైద్యాన్ని ఈ రాష్ట్ర ప్రజలకి అందించారండి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చాక విద్యని వైద్యాన్ని రాష్ట్ర ప్రజలకు దూరం చేసి విద్యని వైద్యాన్ని రాష్ట్ర ప్రజలకి అందించకుండా తుంగలోకి దొక్కేసేసి విద్యని వైద్యాన్ని ఆటకెక్కిచ్చేసేసారు ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు. పదిహేడు మెడికల్ కాలేజీలు కట్టి విద్యలో విప్లవాత్మక మార్పుకు నాంది పలికిన టార్చ్ బేరర్ ఒక పక్క మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే, ఇంకో పక్క ప్రజల ఆస్తిని ప్యాకేజీ కోసం ప్రైవేటు వ్యక్తులకు అమ్మటం చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినటువంటి పీపీపీ విధానం. మా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు విద్యని వైద్యాన్ని అందిస్తే ఈ రోజునాడు చంద్రబాబు నాయుడు గారు అదే విద్యని వైద్యాన్ని ప్రజలకు అందకుండా తుంగలోకి దొక్కేశారు ఈ చంద్రబాబు నాయుడు కూటమి పార్టీ వాళ్ళు. ఏం కట్టలేదు ఏం కట్టలేదు అని చెప్పి తెగ తిరుగుతా ఉన్న కూటమి పార్టీ నాయకులు ఉన్న మెడికల్ కాలేజీలని ఎందుకు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నామండి. ఏం కట్టలేనప్పుడు ఏమి కట్టలేదు అని అనుకున్నప్పుడు ఎందుకు ప్రైవేటీకరణ చేయడం అని చెప్పి రాష్ట్ర ప్రజలు తెగ గుసగుసలాడుతూ ఉన్నారండి.